వివాహం ఆలస్యమా సంతాన భాగ్యం కలగడం లేదా ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా నాగదోషం సర్పదోషం సర్పశాపం కాల సర్పదోషం పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా జీవితంలో ఆనందం ఐశ్వర్యం మనశ్శాంతిని కోరుకుంటున్నారా సమస్త దోష నివారణ కొరకు పంచ మహా తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగ ప్రతిష్ఠ మరియు ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమాలు ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం మే ఐదవ తేదీ ఆశ్లేష నక్షత్రం పురస్కరించుకుని విజయవాడకు అతి సమీపంలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగ ప్రతిష్ఠాప నాగ ఉపాసకులు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి పర్యవేక్షణలో శాస్త్రీయంగా మీ నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగ ప్రతిష్ఠాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును రండి కదలిరండి ఇటువంటి అద్భుత కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఈ ఆశ్లేష నక్షత్రం రోజున అతిశక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి జన్మ జాతకరీత్య గోచార రీత్యా కర్మరీత్య మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని వెంటనే సంప్రదించగలరు మా ఫోన్ నెంబర్ నైన్ మరియు నైన్ మరియు మా వెబ్సైట్ డబ్ల్యుడబ్ల్యూ డబ్ల్యూ డాట్ నాగప్రతిష్ఠా డాట్ కామ్కు లాగిన్ అవ్వగలరు మరియు నాగప్రతిష్ఠ ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాల పూర్తి అవగాహనకై దయచేసి ఈ వీడియో ఆఖరి వరకు చూడగలరు అందరికీ శుభస్వాగతం మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి దానిని పురస్కరించుకుని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్ట సుఖాలు లాభ నష్టాలు అనుభవిస్తూ ఉంటాడు వాటిలో ముఖ్యంగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితమనేది పుట్టిన తిథి వార నక్షత్ర లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది కాని శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకి చెబుతోంది వాటిని పురస్కరించుకొని ఈరోజు మనం నాగప్రతిష్ఠాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు ముందుగా వీడియోలోకి ముందు దైవజ్ఞ సంభూతులు వేదమూర్తులు ప్రసంగకర్తలు జ్యోతిష్యులు అలాగే గోసంరక్షణ చేపట్టేవారికి సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించే వారికి మా యొక్క నమస్కారం సర్పసుబ్రహ్మణ్యం అంటే ఎవరు వారి యొక్క విశిష్టత ఏమిటి సర్పసుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలుంటాయి అదేవిధంగా పూర్తి పరిపూర్ణత కొరకు ఏ విధమైన నాగారాధన చేయాలి ఏ ప్రాంతంలో చేస్తే మనకి అత్యంత విశేషమైన సత్ఫలితాలుంటాయి ఇలా పూర్తి స్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు మనం తెలుసుకుందాం సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు అదేవిధంగా ప్రతి మనిషి తన గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా నాగదోషం సర్పదోషం సర్పశాపం జన్మజాతకరీత్యా కాలసర్పదోషం కుజదోషం అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాతచేత మనకు విధించబడతాయి కాని ఒక విచిత్రమేమిటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకుని ఆపై ఆ సర్ప దేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది దాన్ని పురస్కరించుకొని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది పురాణాల నందు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషుడిపై శయనించి ఉంటాడు పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది గణపతి యొక్క భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఒక సర్పము పైన తాండవమాడతాడు దేవతలు రాక్షసులు అమృతాన్ని చిలికేటప్పుడు కవ్వానికి తాడు మాదిరిగా పామును వాడతారు మరియు ఆదిత్యాది యందు కుజుడు రాహువు కేతువు సర్ప సంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవం సర్పము మరియు సర్పం అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు రాక్షస సంహారం చెయ్యుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు మరియు దేవతను వివాహం కొరకు సర్పరూపంలో అవతరించాడు గనక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలము నేటి నేటివరకు కూడా సుబ్రహ్మణ్యస్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాము సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి పురాణ గ్రంథాల నందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగా అనంతనాగ వాసుకినాగ తక్షకనాగ కర్కోటక నాగ పద్మనాగ మహాపద్మనాగ శంఖనాగ ఇటువంటి ఎన్నో నాగుల పేర్లు కూడా ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ ఉజ్జనీయుడు సుబ్రహ్మణ్యుడు సకల శుభలక్షణాలు కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవ అనడంలో అతిశయోక్తి ఎంత మాత్రమూ లేదు జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగి ఉన్న పరబ్రహ్మము షణ్ముఖుడు అని హైందవ ఇతిహాసాలు చెబుతున్నాయి సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు ఈ విధంగా మానవ జీవిత సంస్కృతిలో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం నాగుల ఆరాధన ఈనాటిది కాదు యుగ యుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుజుడు రాహువు కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా మన వంశమున వివాహం కానివారికి వివాహం జరగడం సంతానం లేని వారికి సంతానం కలగటం దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడేవారికి చక్కటి ఆరోగ్యం కలగటం దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం వ్యాపార పరంగా ఉద్యోగపరంగా వ్యవసాయ పరంగా మంచి పురోగతి కలగటం అదేవిధంగా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మజాతకరీత్యా కుజదోషం కాల సర్పదోషం పితృదోషం నానావిధ వంధ్యా దోషాల నుంచి మీరు పీడింపబడుతూ ఉంటే సంపూర్ణంగా విముక్తి లభించడం సర్ప ఆరాధనలో భాగంగా సర్పస్వరూపమైన సర్ప ప్రతిష్ఠ అనగా నాగప్రతిష్ఠ చేయడం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాల వలన సకల శుభమని మరియు పంచ మహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవబలం పెరిగి దాని వలన ఎండలు వానలు చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది ఇటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిష్ణాతులైన నాగ ఆచార్యులు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమైన సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నాగ ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు నిర్వహించబడును ఇటువంటి ఎన్నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగ మరియు ఆశ్లేష బలిపూజలు సర్ప సంస్కార కార్యక్రమాలు ఇతరాత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు శర్మగారు నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమమునందు ఖర్చులు మాత్రమే రుసుముగా తీసుకొని ధనాపేక్ష లేకుండా శాస్త్ర ప్రమాణాన్ని బట్టి ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించబడును శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు భక్తులు గమనించి ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం నియమనిష్టలతో కార్యక్రమం పట్ల మంచి భక్తి శ్రద్ధ నమ్మకం వహించి ఆచరించడం వలన మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పడే కష్టాల నుంచి బయటపడే ప్రత్యేక సదవకాశం ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం ముందుగా ఈ పవిత్ర కార్యం అనేది నిర్వహించుటకు అతి పవిత్రమైన రోజులు ప్రతి నెలలో మనకు వచ్చు చవితి పంచమి షష్ఠి దశమి ఏకాదశి పౌర్ణమి తిథుల నందు మరియు ఆశ్లేష నక్షత్రం కృతికా నక్షత్రం నందు ప్రతి మంగళవారం ప్రతి ఆదివారం నందు ఈ పవిత్ర కార్యం చేయుట సర్వోత్తమం ఈ యొక్క ప్రక్రియ చేయు విధి విధానంలో భాగంగా ముందుగా గణపతి పూజ రక్షాబంధన ఆదిత్యాది నవగ్రహ మండప ఆరాధన కలశ స్థాపన పరిపూర్ణ నవగ్రహ శాంతి విగ్రహ బింబశుద్ధి క్షీరాధివాసం జలాధివాసం ధాన్యాధివాసం పుష్పాధివాసం శయ్యాధివాసం వస్త్రాధివాసం ఇటువంటి అధివాస ప్రక్రియలు పూర్తయిన తరువాత హోమ ప్రక్రియలో భాగంగా లక్ష్మీ గణపతి హోమం నవగ్రహ మూలమంత్ర హోమం సర్పసుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం తదుపరి పూర్ణాహుతి యంత్ర ప్రతిష్ట స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ తర్వాత ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమాలు వేదాశీర్వచనం తీర్థ ప్రసాద వితరణ నిర్వహించబడును మరియు ప్రతిష్టాపన విగ్రహానికి నిత్య దీపారాధన నిత్య నైవేద్యం ఉండే విధంగా భక్తుల కోరిక మేర నిర్వహించబడును ప్రతి నెలలో జరిగే ప్రతిష్ట తేదీలు కింద డిస్క్రిప్షన్ నందు జత చేయబడును మరియు వత్సు భక్తులు మూడు రోజులు ముందుగా తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు ఏదైనా స్పష్టత కోసం ప్రతిష్ఠాపన ప్రక్రియ నిర్వహించడానికి మరియు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారిని సంప్రదించడానికి అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు మా ఫోన్ నెంబర్లు నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఐట్ డబల్ వన్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఐట్ డబల్ టూ మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ నాగ డాట్ కాం కు లాగిన్ అవ్వగలరు ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి బంగారు వన్నెగల పుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సర్పసుబ్రహ్మణ్యం అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం మేము నాగప్రతిష్ట చేయించినామండి గారే వచ్చి మాకు చేయించారు చాలా బాగా జరిగింది మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగ అని పెట్టుకున్నాము చాలా మంచి హస్తవాసి ఇక్కడ గుడి స్వామిగారు చేయించిన పూజ వల్ల మాకు అన్నీ మంచి జరుగుతూ వస్తున్నాయి జరిగింది పూజ గుంటూరు నుంచి వచ్చామండి యాక్చువల్గా రెండు నెలల క్రితం మా పాప చేత చేయించాము తన అనుకున్న సంకల్పము తను ఏదైతే మనసులో అనుకుందో అది యాజ్ కు సేమ్ అన్ని జరిగినాయి అందుకని మేము కూడా వచ్చాము ఈ రోజున పూజ చాలా బాగా జరిగింది చాలా బాగా చేశారు తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజించాం వన్ ఇయర్లో కోసం చాలా బాగా వచ్చామండి ముఖ్యంగా ఒక సిద్ధాంత గారిని అడిగితే నాగ ప్రతిష్ఠ చేయించుకోండి మీరు మహాకాల అని తిట్టారు కనుక నాగప్రతిష్ట చేయించుకోండి అని చెప్పారు అయితే ఇంతకాలం ఎక్కడ చేస్తారు ఏంటనేది ఒక ఐడియా అనేది నాకు లేదు కానీ పోయినసారి నా మిత్రుడు చేపించుకున్నాడు తను స్టేటస్లో పెట్టింది నేను చూసి తను అడిగితే పలాన చోట అని చెప్పారు ఇక్కడికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం కానీ అసలు నాగప్రతిష్ట అనేది ఎందుకు చేస్తున్నాం మనం దాని యొక్క ప్రాముఖ్యత అసలు దానివల్ల ఉపయోగాలు ఇవన్నీ కూడా గురువుగారు చాలా చక్కగా విశ్లేషణ చేసి అది చేసి చేసుకుంటే మనకేంటి ఉపయోగాలు అసలు ఎందుకు చేయాలి అనేది చాలా చక్కగా చెప్పారు చాలా అంటే చాలా బాగుందండి నా పేరు లోకేష్ కుమార్ అండి నేను నెల్లూరు నుంచి వస్తున్నాను శివసాయి క్షేత్రంలో నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి పూజ ఈ కార్యక్రమాన్ని మేము కుక్కేలో ఇంతకుముందు వెళ్ళాము కానీ అక్కడ మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండేది అక్కడ అక్కడికి ఇక్కడికి మనకి పూర్తిగా ఏంటంటే తెలుగు వాళ్ళం క్లియర్గా అసలు పూజ అంటే ఏంటిది దాని గురించి పూర్తి వివరణ ఇది చేసుకుంటే ఇది ఎందుకు చేసుకోవాలి దానికి దానివల్ల ఫలితం ఏంటిది అనేది పూర్తిగా మనకి ఇక్కడ పండితులు బాగా వివరించి చెప్పారు సో అందువల్ల మనకి పూజ చేసినంతసేపు కూడా ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గలేదు చాలా చక్కగా పండితులు నిర్వహించారు ఇక్కడ నా పేరు జ్యోతిర్మయ్య అండి మేము మచిలీపట్నం నుంచి వచ్చాము కంచిరిచర్ల శివసాయ క్షేత్రం అంటూ విన్నాను కానీ ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఇదే ఫస్ట్ టైము యూట్యూబ్లో ఒక టూ త్రీ డేస్ బ్యాకే మేము ఈ వీడియో చూసాము చాలా చాలా దీని మీద అందరూ కూడా రివ్యూస్ చెప్తున్నారు చాలా నచ్చింది మేము కూడా మా పిల్లల గురించి విగ్రహ ప్రతిష్ట చేయించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము చాలామంది దగ్గర మేము చూసాము కానీ ఇక్కడ మాకు అనుకున్న బడ్జెట్లో చాలా బాగా ఎంత బాగా అంటే అసలు చెప్పలేనంత అద్భుతంగా చేశారు నా పేరు శ్రీనివాసరావు అండి విజయవాడ మాది మా గురుగారు విజయవాడ హనుమంతరావు గారు ద్వారా నాకు మా నాకు కొద్దిగా నాగదోషం ఉంటే ఇక్కడ కంచెల్లో గురుగారిని సంపాదించాను అండి నేను పొద్దున వచ్చాము ఈ కార్యక్రమానికి ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభించారు అసలు ఇక్కడ ఈ కార్యక్రమం చేసి నేను నేను ముప్పై సంవత్సరాలు అయింసం గురుసని తీసినానండి నేను మా శివాలయంలో ఎన్నో కార్యక్రమాలు చాలా చానా కార్యక్రమాలు చేశాను కానీ ఇక్కడే జరిగిన కార్యక్రమం కానీ ఎప్పుడు నేను నా భవిష్యత్ నా భవిష్యత్తు నా భవిష్యత్తున్నట్టుగా చేశారండి పూజ నేను ఎలాంటి చేపిద్దాం అనుకుంటున్నానండి ఎట్లా ఎలా అనుకున్నాను ఎట్లా చేస్తారని అనుకున్నాను ఇదే వాళ్ళు నా ఆ యూట్యూబ్లో చూడబట్టి నేను మీతో చక్కగా పూజ చేయగలిగాను ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను